పక్కేమో అమరావతి మునగలేదు, అమరావతి ఎక్కడ మునిగింది, ఎక్కడో విజయవాడలో ఎక్కడెక్కడో మునిగింది ఐదని మాట్లాడుతూ ఉంటారు. మీడియాలోనేమో సరైన విజువల్స్ అనేవి చూపించట్లే. సోషల్ మీడియాలో కొన్ని విపరీతంగా వైరల్ అవుతున్న విజువల్స్ చూస్తేనే భయాందోళన కలిగేలాగా ఉన్నాయి. ఫైనల్గా కొంత సెక్షన్ ఆఫ్ ఏమో హైకోర్టు మునగలేదంటారు, కొంతమంది ఏమో మునిగిందంటారు. అది క్లారిటీ అనేది ప్రభుత్వం వారు ఇవ్వాలి. ప్రభుత్వం వారేమో క్లారిటీ అనేది వాళ్ళైతే ఇవ్వరు. కాబట్టి రాత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అయితే అన్నారు, అవును వరదలు వస్తే మా ఇల్లు మునిగిద్ది, ఏమైంది వరదలు వస్తే మునగదా అని ఒక మాట అయితే అన్నారు. అప్పుడు మనం అర్థం చేసుకున్నాం, ఓహో నిజంగానే ఏమన్నా అయిందేమో, పెద్ద వరదలే వచ్చింది ఐదు అని చెప్పి విజయవాడ వాళ్ళకి కాకుండా బయట ప్రాంతాల వాళ్ళకి తెలిసింది ఎంతో కొంత. మంతెన సత్యనారాయణ గారి ఇల్లు, అదే ఆయన ఆశ్రమం సారీ, అది పెద్ద ఎత్తున మునిగింది. అది అసలు విజువల్స్ నాకు తెలిసి పెద్ద వైరల్ అయిపోయింది. అంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా తాలూకా అలాగే ఉంటుందని చాలా పెద్ద పెద్ద విశ్లేషణ చేసిన వాళ్ళు ఉన్నారు. ఫొటోస్ కూడా మంతెన గారి ఆశ్రమం చూసి దాన్ని చూసి అబ్బో ఇది కూడా ఇబ్బందికర వాతావరణం, అందుకే చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చారని చెప్పి అలా కూడా ప్రచారం అయితే జరిగింది. దీనన్నిటిని బలపరుస్తూ వీటన్నిటిని బలపరుస్తూ హైకోర్టు అనేది రెండు రోజులు మూసివేయాలని చెప్పి డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు సూచించడంతో గురువారం సారీ ఎస్టర్డే సోమవారం నిన్న గుంటూరు జిల్లా కలెక్టర్ గారు హైకోర్టుకు లేఖ రాయడం జరిగింది. ఆమె హైకోర్టు రిజిస్టర్ లేఖ ఏం రాశారంటే, వరదలో కృష్ణానది ఉప్పొంగుతుంది, దాదాపు పదకొండు లక్షల నాలుగు పదకొండు లక్షల నలభై వేలు క్యూసెక్కుల నీళ్ళు అనేవి వస్తూ ఉన్నాయి. అంత ఫ్లోటింగ్ కారణంగా కరకట్ట రోడ్డు అనేది దెబ్బతిన్నది. దీన్ని మేము మరమ్మతులు చేయడానికి రెండు రోజులు సమయం మాకు పడుతుంది. రాకపోకలకు ఇబ్బందికర వాతావరణంలో ఉంటుంది కాబట్టి హైకోర్టు వారు రెండు రోజులు సెలవు ప్రకటించుకుంటే బాగుంటుంది ఐదు అని చెప్పి రిజిస్టర్కి కలెక్టర్ గారు సూచించారు. అంటే కరకట్ట రోడ్డు అనేది దెబ్బతిన్నది, చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళే దోవ చాలా వరకు మునిగిపోయింది, లేకపోతే ఆ ఇల్లు అనేది చాలా వరకు మునిగింది అని చెప్పి మనం ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు. అంటే కరకట్ట కింద చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతం అనేది ఇప్పుడు వరదలు ఎక్కువైనా మనం ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది అక్రమ కట్టడమా, ఎందుకంటే అదే సక్రమమా అక్రమమా ఆ చర్చ కూడా జరిగిద్ది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు హైడ్రా బ్రహ్మాండంగా నడుస్తుంది ఐదని మాట్లాడుతున్న వాళ్ళు, మరి ఆంధ్రాలో మనకి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక గులిస్తే అట్లా ఎట్లా గులుస్తారు ఐదు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మరి ఇప్పుడు సక్రమమా అక్రమమా దీని మీద కూడా చర్చ అయితే జరుగుద్ది బహుశా. హైకోర్టు వారు రెండు వే మరి రెండు రోజులు మూసేస్తారా లేదా అని చెప్పి రిజిస్టర్ ఇష్టం, అక్కడ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి ఇష్టం, వాళ్ళు ఏం చేస్తారో చూడాలి మరి.